హలో, హాయ్, నమస్తే, welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా అంతే బాగుండాలని అయితే కోరుకుంటున్నాం. సో ఇవాళ మేమైతే ఒక ట్రిప్కి అయితే బయలుదేరాము. ఇది అనుకోకుండా అయిన ట్రిప్ అండి, అస్సలు ఎక్స్పెక్టెడ్ కాదు. అంటే మా ఆయన అయితే అడుగుతున్నాడు 2 డేస్ నుంచి, నేనైతే ఒప్పుకోలేదు. సో అనుకోకుండా అందరూ ఒప్పుకునేసరికి నేను ఒప్పుకోవాల్సి వచ్చి బయలుదేరామన్నమాట. సో ఇక్కడైతే మేము బయలుదేరుతున్నాము. నైట్ 11కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఊటీకి అయితే వెళ్తున్నాము. ఊటీకి మా అనంతపూర్ నుంచి వెళ్తున్న రూట్ అయితే బెంగళూరు మీదుగా వెళ్తున్నాము. బెంగళూరు నుంచి బందీపుర ఫారెస్ట్ ఇలా వెళ్తున్నాం అనమాట. సో బందీపుర ఫారెస్ట్ అంటే అదొక ఫారెస్ట్ ఏరియా అండి, ఫారెస్ట్ రీజన్. సో అక్కడ అన్ని అనిమల్స్ మనకు రోడ్డు పైన తిరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ not allowed. 9 తర్వాత నుంచి మార్నింగ్ 6 దాకా not allowed. So అందుకు మేము నైట్ 11కి బయలుదేరితే మార్నింగ్ 6 కంటే అక్కడికి రీచ్ అవుతాం కాబట్టి మేము అలా అయితే బయలుదేరాము. మేము అలా ప్లాన్ చేసుకుని అలా బయలుదేరామన్నమాట. సో ప్లాన్ చేసుకున్నాం అంటే ముందే ప్లాన్ కాదండి, అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాము. సో ఇప్పుడు బయలుదేరితే బాగుంటుంది, కరెక్ట్ టైంకి రీచ్ అవుతామని చెప్పి అలా బయలుదేరామన్నమాట. సో మార్నింగ్ 6 కంతా అక్కడికి బయలుదేరాము. 6 కంతా బయలుదేరి ఇదే అండి ఫస్ట్ స్టార్టింగ్ ఒక చెక్ పోస్ట్ లాగా వస్తుంది. చెక్ పోస్ట్ తర్వాత మనం అట్లా ఫేస్ వాష్ అలా చేసుకోవడానికి, వాష్రూమ్స్ ఏమైనా వెళ్ళడానికి అక్కడ ఉంది. సో మేము అక్కడ ఫేస్ వాష్ చేసుకొని వాష్రూమ్స్కి వెళ్ళేసి అక్కడ నుంచి అయితే బయలుదేరామన్నమాట.
అదే బందీపూర్ టైగర్ రిజర్వాయర్.
ఎందుకంటే మరి ఇంకా ఫారెస్ట్ దాటిన తర్వాత మరి ఎక్కడ ఉంటుందో ఏమో తెలియదు. అప్పటికే 7 అయింది, ఎగ్జాక్ట్ సెకండ్ 6:40 అయింది. సో ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, సో ఆకలేస్తుంది, ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఆకలేస్తుంది కాబట్టి ఇక్కడ ఎక్కడైనా మొహం కడుక్కొని తినేసి బయలుదేరదామన్న ఆలోచన ఉండింది. సో అక్కడైతే మొహం కడుక్కొనేసి అయితే బయలుదేరాము. బట్ తినడానికైతే మాకు ఎక్కడా దొరకలేదు. ఎందుకంటే ఫస్ట్ ట్రిప్ స్టార్ట్ ఒక్కరోజు ట్రిప్పే కాబట్టి అన్నీ కవర్ చేయాలి కాబట్టి మేము చిన్న చిన్న బిస్కెట్స్ అవి తీసుకెళ్ళాము. సో అవే తినేసామన్నమాట. ఎందుకంటే ఎక్కడ టైం దొరకలేదు మాకు. ఆపి తినడానికి వెళ్ళాము అంటే ఈజీగా 1 అవర్ దాటిపోతుంది. సో ఆ 1 అవర్ వేస్ట్ అవుతుంది కాబట్టి మేము వేస్ట్ చేయాలనుకోలేదు కాబట్టి మేమైతే బిస్కెట్స్ అవి కొన్ని స్నాక్స్ అవి తీసుకెళ్ళామన్నమాట.
కాదు, ఇటు సైడ్ రావట్లే నెమళ్ళు, అటు సైడ్ వస్తున్నాయి బాగా.
మేము వెళ్తున్న దారిలో అయితే మేము బోల్డ్ జింకల్ని నెమల్ని అయితే చూసామండి.
అది
సో నేనైతే లెఫ్ట్ సైడ్ కూర్చున్నాను. సో రైట్ సైడ్ అయితే ఎక్కువ వచ్చాయన్నమాట, లెఫ్ట్ సైడ్ చాలా తక్కువ కనిపించాయి. అదే నేను చెప్తున్నాను, ఇటు సైడ్ అసలు రావట్లేదు. నేను ఎంతసేపు వీడియో తీస్తున్నా ఎక్కడో అక్కడెక్కడ కనిపిస్తున్నాయి. బట్ రైట్ సైడ్ అయితే ఎన్ని జింకలు ఎన్ని నెమళ్ళు అయితే బాగా దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. నాకు అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదు.
దింపేయండి వాడిని.
నేను ఇటు సైడ్ చూస్తున్నాను, నాకు అస్సలు ఒక్కటి కూడా కనిపించలేదు, చాలా తక్కువ
అంటే సఫారీ అంటే ఈ లోపలికి వెళ్తుందా? అడవి లోపలికి ఈ అడవి లోపలికి.
అది చూసారా, ఈ రోడ్డు నుంచే పోతారా?
కనిపించాయి. కానీ కొన్ని ఎలిఫెంట్స్ కూడా చూసాము, ఒక 3-4 ఎలిఫెంట్స్ చూసాము.
ఆ రోడ్డు సైడ్ ఉంటే చూపిస్తారు, లేకపోతే కొంచెం చూస్తారు, లేదంటే వచ్చేస్తారు అంతే.
వచ్చేస్తారు. అవును, ఆ రోజు చెప్పలేదనండి వాళ్ళు మనకి.
మధ్య మధ్యలో కొన్ని ఫారెస్ట్ లోపల
ఇప్పుడు ఉంటే మీ అదృష్టము, కంపల్సరీగా
ఉంటే అదృష్టం,
కొంతమంది గిరిజన
తీసుకెళ్తామని ఏం లేదు.
లేకపోతే అంతే, ఇంకా వేస్ట్ అని చెప్తారు వాళ్ళు అప్పుడే.
ప్రజలు ఉంటారు కదండి, కొన్ని గూడెం లాగా ఉంటుంది కదా,
ఆ పక్క ఉన్నాయి చూడండి జింకలు.
బెటర్ లక్ నెక్స్ట్ టైం అంతే.
సో అలా ఉన్నాయన్నమాట. ఒక 2-3 ఉన్నాయి, మేము వెళ్ళే మార్గంలో చూసాము, 2-3 కనిపించాయి మాకు. సో అక్కడ కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గర ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట.
Tamil Nadu limits start.
చాలా బాగా అనిపించింది చూడటానికి.
తీయలేదా?
కానీ తీయడానికి కుదరలేదు. ఎందుకంటే ఎక్కడ ఆపకూడదు. సో డైరెక్ట్గా వెళ్ళిపోతూనే ఉండాలన్నమాట, ఎక్కడ ఆపకుండా వెళ్ళాలి. సో మేము అందుకే వీడియో తీయడానికి అయితే నాకు కుదరలేదు. ఆ ఎలిఫెంట్స్ కానీ చూసాము, చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. అంటే వాళ్ళకి దగ్గరగా ఉన్న ఎలిఫెంట్స్ అని. కొన్ని కొన్ని అయితే వాటర్లో కూడా ఉన్నాయి, కింద వాటర్లో ఉన్నాయన్నమాట.
గో చిన్న ఎలిఫెంట్
అది కూడా చూడడానికి చాలా బాగా అనిపించింది.
మా చిన్న ఎలిఫెంట్, పెద్ద ఎలిఫెంట్, టూ ఎలిఫెంట్స్ కదా, రెండు కనపడినాయా?
ఎలిఫెంట్ చూసినాడు, చిన్న ఎలిఫెంట్ చూసినాడా?
ఎలిఫెంట్ ఎలిఫెంట్ గోడా చూడు, కొమ్ములు ఎన్ని ఉన్నాయి దానికి చూడడా, జింకలు కొమ్ములు.
బాగుంది కదా.
Ootyకి వెళ్ళే దారిలో అయితే ఫస్ట్ వచ్చే ఇది అయితే ప్లేస్ అండి. ఇది నీడిల్ రాక్ ప్లేస్ అంట. కానీ చూడ్డానికి వ్యూ అయితే పైనకి వెళ్ళాక కొంచెం బాగుంటుంది. మరి నాకైతే అంత అనిపించలేదు. ఆ వ్యూ మీకు చూపిస్తా చూడండి ఎలా ఉందో. ఓకే ఫైన్, బాగుంది అని అనిపించింది. కానీ నడవడం అయితే చాలా నడవాలి. పెద్దవాళ్ళు వస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే పైకి ఇలా ఎక్కాలి, మరి కొంచెం డౌన్, కొంచెం ఎక్కువ ఎక్కాలి, డౌన్ ఉంటుంది, అలా ఉంటుంది అనమాట.
పోవాలా? యాడ నడుస్తుందబ్బా
అది కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
పడితే ఆడన్నా.
అంటే పక్కన బ్యారికేడ్స్ అని లాగా పెట్టారు, బట్ కొంచెం అటు ఇటు అయినా కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
అమ్మో పైకి పోవాలమా.
పిల్లలు ఉన్న వాళ్ళైతే, కొంచెం అల్లరి ఎక్కువ ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి వాళ్ళనైతే. ఎందుకంటే పిల్లలైతే కొంచెం అటు ఇటు ఎక్కడం దిగడం అలా చేస్తారు కదా, కొంచెం అల్లరి చేసే పిల్లలు.
అమ్మో నీడిల్ రాక్ అంట, నీడిల్ రాక్ స్పాట్ అంట అండి ఇది.
సో అలాంటి పిల్లల్ని అయితే కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళి, ఎందుకంటే నా కొడుకు కూడా అలాంటి వాడే, అల్లరి అంటే అల్లరి, చాలా అల్లరి.
మరి ఎంత హైట్ ఉందో పోవడానికి చూసారా,
అలాంటి వాడిని మేమైతే చెయ్యి అస్సలు వదలలేదు, ఎక్కడా చెయ్యి వదలకుండా అలాగే చేయి పట్టుకునే తీసుకెళ్ళాను, చేయి పట్టుకునే తీసుకొని వచ్చాను అనమాట.
అక్కడ నుంచి వస్తున్నారు జనాలు. అంత దూరం కూడా వెళ్ళాలి, దోలు తీరిపోతుంది ఇంకా మాకు.
ఎందుకంటే చాలా భయం వేసింది, తీసుకెళ్ళేటప్పుడే చాలా భయపడ్డాము.
నీడిల్ రాక్ అంట అండి, ఎంత హైట్ వెళ్ళాలా, అమ్మో తోలు తీరిపోతాను నిజంగా పైకి వెళ్ళడానికి.
చూసారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత పైకి, ఇంకా ఇదే కాదని ఇంకా పైకి వెళ్ళాలి. ఆ పైన కొండ కనిపిస్తుంది కదా, అంత ఆ పైకి వెళ్ళాలన్నమాట.
ఎక్కుతాను ఎక్కుతానండి.
ఆ పైకి వెళ్ళాక వ్యూ కనిపిస్తుంది. బట్ అంత బాగా ఉంది వ్యూ అన్నంతనైతే నాకు అనిపించలేదు. వ్యూ కోసం ఇంత దూరం వచ్చాను అనిపించింది. బట్ ఓకే, ఈ ప్లేస్ చూసాము అన్న ఫీల్ అయితే ఉంది.
ఈ వీడియో నువ్వు తీన ఆడే చూడాల్సిన అవసరం లే.
అందుకోసం అయితే వెళ్ళామన్నమాట.
ఎంత పెద్దగా ఉంది కదా ప్లేస్. ఇంకా అక్కడంతా చూడు, గోడంతా చూడు కదా, అక్కడ ఊరుంది కదా.
వస్తున్నాయి
కదా, పొగ మంచు, అదంతా మంచు, పొగ మంచు.
దొమ్మ కొండలు కొండలు కదా చూపి చూపి నువ్వు.
ఎంత దట్టమైన లోయ ఉంది అసలు.
నీ బిడ్డ ఇప్పుడు బుజ్జి నాకు ఇది ఇస్తావు ఇప్పుడే అని ఇప్పుడే తల కింద దిగుతానే అంటే దాన్ని మీరు మంచిపోయింది బిడ్డకి.
ఇదే లాస్ట్ సెంటర్ వ్యూ. ఈ వ్యూ చూడడానికి ఇంత పైకి వచ్చాం తండ్రి. ఇక్కడ అబ్బో. సో
ഇതാണ് ഇവിടുത്തെ ആദ്യത്തെ വ്യൂ പോയിന്റ് അല്ലേ? നോക്ക്, അങ്ങോട്ട് നോക്ക്.
ఓయ్ మమ్మీ, ఏ వాడు చూడు, ఎక్కడికి పోకూడదు, అది చేయకూడదు. No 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 no.
అంత పైకి నడుచుకుంటూ వెళ్ళాం కాబట్టి చాలా అలసిపోయామండి. అందుకే అక్కడ కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ప్లేసెస్ చూడాలి కాబట్టి, వన్ డే ట్రిప్ కాబట్టి ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. కొంచెం సేపు రెస్ట్ తీసుకుని అయితే తిరిగి వచ్చేసాము. నా నెక్స్ట్ వీడియోలో అయితే మేము ఈ నెక్స్ట్ ప్లేస్ ఎక్కడికి వెళ్ళామనేది నేను చూపిస్తాను. ఎలా వెళ్ళాము, ఏ రూట్లో వెళ్ళాము, ఏంటి అనేది చూపిస్తాను. చాలా మంచి సీనరీస్ ఉన్నాయి, చాలా మంచి వ్యూస్ అయితే ఉన్నాయండి. మీరు చూస్తారు కదా, ఒక చిన్న కన్ను అయితే వేసి ఉంచండి మా ఛానల్ పైన, మీకు తెలుస్తాయి అప్డేట్స్, మంచి మంచి వ్యూస్ కూడా తెలుస్తాయి. అండ్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ గంట సింబల్ అయితే నొక్కి పెట్టండి, మీకు మంచిగా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. నా వీడియో అయితే ఇంతే అండి. ఇప్పుడు ఇంతటితో నా వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned. Thank you. Bye.